నమస్కారం అండి.
నమస్కారం సార్, నా పేరు మహేష్, పోచంపల్లి ఊరు, పెదవంగర మండలం, మహబూబాబాద్ జిల్లా.
మీరు ఎన్ని ఎకరాలు పెట్టారు మామిడి తోట?
ఇరవై ఎకరాలు పెట్టినాం సార్.
ఎన్ని సంవత్సరాల మామిడి తోట సాగు చేయబట్టి మీరు?
మూడు సంవత్సరాలు అవుతుంది సార్.
మూడు సంవత్సరాల నుంచి.
అవును
మీరు YK Laboratories Immuno Spodax కొట్టిర్రు.
అవును సార్, Immuno Spodax సార్.
మీ మూడు గత మూడు సంవత్సరాల నుంచి కన్నా ఈ సంవత్సరం మీరు ఏం గమనించారు మీ తోటలో?
అయితే ఈ Spodax అనే మందు తోట కొట్టినా సార్. ఇది కొట్టిన కాడ నుంచి తేనె మంచు పురుగు అసలు తోట మీద ఒకటి కూడా కనబడలేదు సార్. అన్నీ చచ్చినాయి సార్. అవి కొట్టిన ఇది కొట్టిన కాడ నుంచి పూత పూత గిట్ట అన్నీ మంచిగా వచ్చినాయి సార్. ఇది Immuno సార్, ఇది వైకే కంపెనీ నుంచి తీసుకున్నా సార్. ఈ రెండు ఇది Immuno సార్. ఈ రెండు కొట్టిన కాడ నుంచి
మీరు Immuno Spodax కొట్టిరు కదా, ఇమ్యూనోతోని మీకు మంచి ఫ్లవరింగ్ వచ్చింది నీట్గా, Spodax తోని తేనె మంచు పురుగు కంప్లీట్గా కంట్రోల్ అయింది,
అవును సార్, అవును సార్, మొత్తం చనిపోయినాయి సార్.
తేనె మంచు పురుగు అంటూ లేదు.
అవును సార్,
ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? సాటిస్ఫై మీరు? అంటే
అవును సార్, సాటిస్ఫాక్షన్ సార్,
ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అయితే మీరు సాటిస్ఫై కదా Immuno Spodax?
సాటిస్ఫాక్షన్. అవును సార్.
మీ పక్కన రైతులు ఎవరైనా వచ్చి అడిగిరా ఇది ఏం కొట్టిరు మీద అని?
అడిగారు సార్. అయితే మేము చెప్పిన వైకే కంపెనీ నుంచి Immuno అని Spodax తెచ్చినామని చెప్పినాం సార్. అయితే వాళ్ళు కూడా ట్రై కొడతామని చెప్పారు.
కొడతామని చెప్పారు.
అవును సార్.
ఇప్పుడు మీకు ఫ్లవరింగ్ కానీ ఇట్లా అసలు మంచి న్యాచురల్ బాగా వచ్చింది అప్పుడు ఫ్లవరింగ్ కదా,
అప్పుడు అప్పటి నుంచి అయితే ఇప్పుడు కొంచెం మంచిగా ఉన్నది సార్, మంచిగా వచ్చింది సార్.
మంచిగా ఉన్నది. ఇప్పుడు కొట్టకుండా ఒక మూడు చెట్లు మీరు షాంపీలు వదిలి పెట్టారు కదా, వాటికైనా వాటి ఫ్లవరింగ్కి వీటి వాటి పూతలకి వీటి పూతలకి తేడా గమనించారు కదా?
అవును సార్. మంచి మస్తు తేడా ఉన్నది సార్. అంటే కొట్టిన చెట్టుకి మంచిగా పూతలు వచ్చినాయి సార్. కొట్టిన కొట్టలేని చెట్టుకి అట్నే ఉన్నాయి సార్. సార్
వేరే వేరే తోట వాళ్ళు కూడా చూసి ఏమంటారు మీకు?
అంటే బయట వాళ్ళు వచ్చి కూడా అడుగుతారు సార్. అయితే నేను చెప్పిన ఈ మంచు Spodax అనేది తేనె మంచు పురుగు పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది, నేను కూడా వాళ్ళకి కొనుక్కోని చెప్పిన.
ఇప్పుడు మీరు ఒక మూడు చెట్లు కొట్టకుండా వదిలిపెట్టినారు కదా, వాటికి ఫ్లవరింగ్ కానీ లేకపోతే తేనె మంచి పురుగు కానీ
అవును సార్. వాటి మీద ఉన్నాయి సార్ తేనె మంచు పురుగులు ఉన్నాయి, ఫ్లవర్ కూడా అదేం కూడా వస్తున్నాయి సార్.
ఫ్లవరింగ్ అనేది లేదు కదా, ఆ మూడే అవి మూడు చెట్లే కదా అవి,
అవును సార్, అవే సార్.
వాటికి లేదు ఫ్లవరింగ్ లేదు, అసలు ఏం లేదు, ఫ్లవరింగ్ జీరో.
అవును సార్. ఫ్లవరింగ్ లేదు, తేనె మంచు పురుగు అట్లనే ఉన్నాయి సార్, అట్లే ఉన్నాయి.
ఈ చెట్లు వచ్చి కొట్టిన వాటికి మంచి ఫ్లవరింగ్ వచ్చింది.
అవును. కొట్టిన వాటికి మాత్రం ఈ మూడు సార్, వీటికి కొట్టిన సార్, రెండింటికి కొట్టలేదు.
ఆ రెండు చెట్లు కొట్టకుండా వదిలిపెట్టారు, మీ దానికి అన్నిటి కొట్టారు.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు మీకు అయితే బాగున్నట్టు.
అవును సార్.